I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
మామూలుగా ఏడాది వయసున్న పిల్లలు బుడిబుడి అడుగులు వేస్తూ ఇల్లంతా చిందరవందరగా చేస్తూ హల్చల్ చేస్తుంటారు. ఇంతేకాకుండా చెప్పులు, పెన్నులు, ఇతర వస్తువులన్నీ ఇలా ఇంట్లో ఏది దొరికితే అది నోట్లో పెట్టుకుని చప్పరిస్తుంటారు. అచ్చం ఇలాగే ఓ ఏడాది వయసున్న ఓ చిన్నారి ఆట బొమ్మ అనుకొని పామును నోట్లో పెట్టుకొని కొరికి కొరికి చంపాడు. మీరు విన్నది నిజమే. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో తెగ చక్కర్లు కొడుతోంది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగిందనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బీహార్ గయాలోని ఫతేపూర్ పరిధిలోని జముహార్ గ్రామంలో ఓ దంపతుల నివాసం ఉంటున్నారు. వీరికి ఈ ఏడాది కిందట రియాన్ష్ అనే కుమారుడు జన్మించాడు. పుట్టిన ఆ బాబును చూసుకుంటూ ఈ భార్యాభర్తలు సంతోషంగా గడుపుతున్నారు. కానీ ఈ బుడ్డోడిని బాలుడు అనడం కంటే తుంటరి అనే పదం కరెక్ట్గా సెట్ అవుతుందేమో. అవును, నిండా ఏడాది వయసు కూడా లేదు, అప్పుడే తల్లిదండ్రులకు చుక్కలు చూపిస్తున్నాడు. అల్లరి చేస్తూ ఇంట్లో ఏ వస్తువు కనిపించినా నేరుగా నోట్లో పెట్టుకుంటున్నాడట. ఇదిలా ఉంటే ఆగస్టు పదిహేడున అంటే శనివారం తండ్రి పని మీద బయటకు వెళ్లడంతో తల్లి వంటింట్లో ఏదో పని చేస్తూ ఉంది. ఇక రియాన్ష్ మాత్రం టెర్రస్ పై ఆడుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఎక్కడి నుంచో వచ్చిందో తెలియదు కానీ మూడడుగుల పాము టెర్రస్ మీదకు వచ్చింది. దీన్ని గమనించిన ఆ బాలుడు దాన్ని ఆట బొమ్మగా భావించాడు. నేరుగా ఆ పాము వద్దకు వెళ్ళాడు. ఇంతేకాదండోయ్, దాన్ని చేత్తో పట్టుకొని నేరుగా నోట్లో పెట్టుకొని అప్పుడప్పుడే వచ్చిన పళ్లతో ఆ పామును కరకరా నమిలేశాడు. ఇదే సమయంలో కుమారుడికి వద్దకు వచ్చిన తల్లి రియాన్ష్ నోట్లో ఉన్న పామును చూసి ఒక్కసారిగా షాకు గురైంది. వెంటనే నోట్లో ఉన్న పామును తీసి గట్టిగా కేకలు వేసింది. కానీ అప్పటికే ఆ పాము చనిపోయింది. దీంతో స్థానికులు ఇంట్లోకి వచ్చి చూడగా జరిగింది తెలుసుకొని కంగు తిన్నారు. ఇక వెంటనే ఆ తల్లిదండ్రులు అయాన్ష్ను దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. వైద్యులు జరిగింది అంతా తెలుసుకొని ఆ బాలుడికి పలు రకాల పరీక్షలు చేశారు. దీంతో రియాన్ష్కు ఎలాంటి ప్రమాదం లేదని, అతడు పూర్తిగా ఆరోగ్యంగానే ఉన్నాడని నిర్ధారించడంతో అతని తల్లిదండ్రులు అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ పాము కూడా విషం కలిగిన పాము కాదని, ఒకవేళ కరిచినా ఎలాంటి ప్రమాదం జరిగి ఉండేది కాదని వైద్యులు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీన్ని చూసిన నెటిజన్స్ బాప్రే ఏం గుండెరా నీది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.